మేము కూడా చాలా జాగ్రత్తగా అయినా ఆ టైటిల్కి ఎంత వాల్యూ ఉందో, ఎంత రీచ్ ఉందో దానికి తగ్గట్టుగానే అంతే ఎంటర్టైన్ మొత్తం కొట్టేసేవాళ్ళం మీరు. Thank you so much. నన్ను ఎలా చూపిస్తే ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారు, నన్ను ఎలాంటి పరిస్థితుల్లో పెడితే కథలో ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారో బాగా తెలుసు కాబట్టి వాళ్ళు అలాగే ఈ సినిమాని చేశారు. సో ఫస్ట్ టైం ఆ లైన్ చెప్పినప్పుడే నాకు చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇందులో ఫైట్లు, యాక్షన్లు, భారీ భారీ డ్యాన్సులు అని కాదు, ఒక సరదా ఎన్విరాన్మెంట్లో ఒక ఊర్లో, ఒక ఊరు పరిస్థితుల్లో నేను ఇరుక్కుపోవడం అనేది, అండ్ ఆ కండిషన్స్ చాలా వింతగా ఉంటాయి వీళ్ళ ఊర్లో. సో ఆ వింత కండిషన్స్ అన్నింటినీ నేను ఫాలో అవుతూ, మీరు ఫస్ట్ సాంగ్లో కూడా చూసుంటారు, నా కళ్ళగంతలు బట్టి ఊర్లో తిప్పుతూ ఉంటారు. ఇంజనీర్ కళ్ళగంతలు కట్టి తిప్పితే ఏమవుద్దో సినిమాలో ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో నేను వీళ్ళందరి మధ్యలోంచి ఎలా తప్పించుకున్నాను, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఎలా కలిశారు అనేది ఆ పాయింట్ చెప్పినప్పుడు నాకు చాలా కొత్తగా అనిపించింది. అండ్ ఇలాంటి లైన్ కానీ ఇలాంటి కథ కానీ రీసెంట్ టైమ్స్లో నేను ఎక్కడా వినలేదు. అది ఎంటర్టైనింగ్గా ఉంది. అండ్ కుటుంబ సమేతంగా కూర్చొని చూడగలిగే సినిమా అనగానే నాకు వెంటనే హ్యాపీ అనిపించింది. Because నన్ను ఇన్నాళ్ళు ఆదరించింది వాళ్ళే. ట్రైలరు ఒక మంచి రోజు కోసం వెయిట్ చేసాం అంతే, అంతకంటే ఏం లేదు. మంచి రోజు కోసం వెయిట్ చేసాము. అండ్ చాలా సినిమాలు రిలీజ్ కూడా అవుతున్నాయి. సో ఇన్ని హడావుడుల మధ్యలో మేము చేసిన ఈ ప్రయత్నాన్ని మిస్ కాకూడదని కొంచెం ఫ్రీగా అవైలబుల్గా ఉన్నప్పుడు ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి I think most probably 28 నుంచి అన్ని థియేటర్స్లో వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్నాం మేము.
సో బేసిక్లీ ప్రదీప్ గారితో యాక్ట్ చేయడం చాలా కంఫర్టబుల్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్, because ముందు నుంచి ఒక జర్నీ ఉంది మాకు. And he was very supportive పాపం త్రూ అవుట్ the shoot. నాకు ఏదైనా అర్థం కాకపోయినా చాలా పేషెంట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇదంతా చేశారు. So it was very special working with him. చాలా హ్యాపీగా.